చూస్తాం కానీ లైక్ చేయం, చూస్తాం కానీ షేర్ చేయం, చూస్తాం కానీ కామెంట్ చేయం. ఇలా అనుకునేది మనకు తెలిసిన వాళ్ళేనండి. కొత్త వాళ్ళైతే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేస్తారు. కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం కనీసం సబ్స్క్రైబ్ కూడా చేసుకుని వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ పని ఏంటంటే వీడియో చూసి అందులో మన మాటలు విని తప్పులు వెతకడం. ఏం తప్పులు లేకపోయినా వీడియోలో డైలాగ్స్ విని అలా చెప్పింది ఇలా చెప్పింది అని నవ్వుకోవడం. ఇలా చేసేవాళ్ళు మన చుట్టూనే ఉంటారండి. కానీ అస్సలు పట్టించుకోకండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మనం ఏం చేసినా కూడా అందులో తప్పులు వెతికే వాళ్ళు ఉంటారు. మనం చేసే పని మనకు నచ్చితే చాలు, ఊర్లో అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు. సో మనం ఏం చేస్తే హ్యాపీగా ఉంటామో ఆ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే. అవునంటారా కాదంటారా? మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఏంటి రోజు ఏదో స్పీచ్ ఇస్తున్నా అనుకోకండి, ఏదో అలా బీచ్ని చూస్తుంటే నా మనసులోకి మాటలు వచ్చి ఇంకా చెప్పేశాను అంతే. ఇంకా వీడియో విషయానికి వస్తే నా ఫేవరెట్ మ్యాంగో అండ్ పనస్తంలో తిన్నానండి. 1 మంత్ బ్యాక్ తిన్నాను. అయితే ఇవి అప్పుడు షూట్ చేసిన వీడియో క్లిప్స్ అనమాట. సరే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇందులో యాడ్ చేసాను. ఇంకా గిఫ్ట్ ఒకటి ఉంటే అన్బాక్స్ చేస్తున్నానండి. నాకు ఇలా గిఫ్ట్స్ అన్బాక్సింగ్ అంటే చాలా ఇష్టం. ఇంకా వీడియో కూడా షూట్ చేశాను, సరదాగా మీకు కూడా షేర్ చేసుకుందామని చెప్పి. ఇందులో అయితే కుక్కర్ వచ్చిందండి, బాగుంది, గంగా బ్రాండ్. స్మాల్ క్వాంటిటీలో నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో కుక్ చేసినప్పుడు కూడా వీడియో షూట్ చేస్తానండి. అసలు మీలో ఎంతమందికి బీచ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.